పదేళ్లకే గుండెపోటు, షుగర్, బీపీ, రక్తహీనత గతంలో ఎప్పుడూ లేనట్లుగానే ఈ మధ్యనే ఎందుకు జరుగుతున్నాయి? దీనిపై చాలా రకాల చర్చలు జరుగుతున్నప్పటికీ ప్రధాన కారణం మాత్రం మనం తింటున్న తిండి. దానిని తిండి అనడం కంటే విషం అనడం బెటరేమో. ఎందుకంటే పండుతున్న పంటలు అలా పండుతున్నాయి మరి. ఏప్రిల్ 22న ప్రపంచ భూమి దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. నాణ్యమైన పంట దిగుబడి రావాలంటే మట్టిలో కనీసం 3 నుండి 6% ఆర్గానిక్ కంటెంట్ ఉండాలి. కానీ ఇప్పుడు ఉన్నది ఎంతో తెలుసా? 0.5% మాత్రమే. దేశంలో సాగుకు యోగ్యమైన భూమిలో 60% భూములలో 0.5% కంటే తక్కువే ఆర్గానిక్ కంటెంట్ ఉంటుంది. అయినప్పటికీ పంటలు ఎలా పండుతున్నాయి అనే కదా మీ డౌట్. అవి సహజసిద్ధంగా పండడం లేదు. యూరియా, డిఏపి వంటి రసాయనిక ఎరువులను వేసి కృత్రిమంగా మొక్కలకు జవసత్వాలు అందిస్తూ పంటలు పండిస్తున్నారు. అలా పండిన పంటనే మనం తింటున్నాం. ఇంకా పచ్చిగా చెప్పాలంటే భవిష్యత్తు తరాల తిండిని మనం గుంజుకొని మరీ తింటున్నాం. రసాయనిక ఎరువులతో పండిన పంటలలో రసాయనిక అవశేషాలు ఉండక ఇంకేముంటాయి? అందుకే ఈ రోగాలు, నొప్పులు, కొత్త కొత్త జబ్బులు, పదేళ్లకే గుండెపోట్లు, రక్తహీనతలు. ఆరోగ్యంగా ఉన్న మనిషికి టాబ్లెట్లు, టానిక్లు అవసరం లేదు. అనారోగ్యంతో ఉన్న మనిషికి టాబ్లెట్లు, టానిక్లు తప్పవు. పోషకాహారం తింటే జబ్బులు ఎందుకు వస్తాయి? పోషకాహారం తినకనే ఈ జబ్బులు. అన్ని రకాల పండ్లు, కూరగాయలు, కోడిగుడ్లు, మాంసం తింటున్నామని పోషకాహారమని అనుకుంటున్నారా? అది తప్పు. అది పోషకాహారం కాదు, విషాహారం. ఎందుకంటే రసాయనిక ఎరువులతో పండే పంటలు, జీవం లేని కోడిగుడ్లు, వ్యాక్సిన్లతో పెరుగుతున్న కోళ్లు, గొర్రెలు, మేకలు, ఫీడ్, కోళ్ల వ్యర్థాలతో పెరుగుతున్న చేపలు, పశువులకు కృత్రిమ గర్భధారణ అన్నింటికీ వాడేది రసాయనిక పదార్థాలే. రసాయనాలతో ఉత్పత్తి అయ్యేది సహజ సిద్ధమైనది ఎలా అవుతుంది? ఇదే సూత్రం మొక్కలకు కూడా వర్తిస్తుంది. కనీసం 3 నుండి 6% ఆర్గానిక్ కంటెంట్ ఉంటేనే నేల ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. ప్రస్తుతం 0.5% మాత్రమే ఆర్గానిక్ కంటెంట్ ఉందంటే నేల ఆరోగ్యంగా లేదని అర్థం. ఆరోగ్యంగా లేని నేలలో మొక్కలు నాటితే ఆ మొక్కలు మాత్రం ఎందుకు బతుకుతాయి? బతికిన మొక్కలు ఆరోగ్యంగా ఎలా ఉంటాయి?
నమస్కారం, నా పేరు చరణ్. నేను నల్గొండకు చెందిన సేవ్ సాయిల్ వాలంటీర్ని. ఇప్పుడు మెయిన్గా మట్టిని రక్షించే ఉద్యమం యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం మట్టి అని ఏదైతే అంటున్నామో అది కేవలం ఇసుకలోకి సేంద్రియ పదార్థం చేకూరిస్తే అది మట్టి అవుతుందన్నమాట. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ఆ సేంద్రియ పదార్థం మొత్తం మట్టిలో నుంచి మెల్లిమెల్లిగా అయిపోతుంది. మనం చూస్తుంటే కనుక మన పొలాలలో ఒకటి చెట్లు ఉండడం లేదు, రెండు పశువులు ఉండటం లేదు. దీనివల్ల మొత్తం మట్టిలో ఉన్న సేంద్రియ పదార్థం కనుమరుగవుతుంది. కాబట్టి ఆ మట్టిలో ఉన్న జీవాలకి ఆహారం లేదు. ఆహారం లేకపోవడం వల్ల ఆ మట్టి అనేది తన సారాన్ని కోల్పోతుంది. ఇలా ఇలా మనం పోతూ ఉంటే మెల్లిమెల్లిగా ఆ మట్టి కాస్త ఇసుకగా మారుతుంది. అయితే భవిష్యత్తులో ఇసుక మళ్ళీ మట్టిలా మారడానికి కొన్ని లక్షల సంవత్సరాలు పట్టే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మనం కేవలం కలుషితం కాకుండా ఆపేస్తే అది కొన్ని రోజులలో మట్టి దాని అంతట అది అద్భుతంగా మారగలదు. కానీ ఒక సేంద్రియ పదార్థమే కనుక కనుమరుగైపోతే దానిలో మళ్ళీ మట్టిగా మారడానికి ఎంతో సంవత్సరం పడుతుందన్నమాట. కాబట్టి ఇప్పటి నుంచైనా మనం అందరం మేలుకొని పొలాల్లో చెట్లను నాటడం లేదా గో ఆధారిత వ్యవసాయం రకరకాల పద్ధతుల వల్ల మట్టి అనేది పునరుజ్జీవించబడి ఎడారిగా మారే అవకాశం నుంచి తగ్గిపోతుంది అన్నమాట. కాబట్టి ఇప్పుడు మట్టి పోవడం వల్ల మనకి ఏం జరుగుతుంది అని మనం అనుకోవచ్చు. మన దాదాపు ప్రతి ప్రపంచంలో ఉన్న అత్యంత ఆహారం అంతా మట్టి నుంచే రాబోతుంది. అలానే మట్టిలోని పోషక విలువలు తగ్గిపోవడం వల్ల మనిషి ఎంతో విధంగా బలహీనుడైపోతున్నాడు అనమాట. ఫిజికల్గా, మెంటల్గా రకరకాల లోపాల వల్ల మనిషి ఆరోగ్యము మొత్తము హాస్పిటల్ మీద పడాల్సి వస్తుంది. మట్టి ఎంత దృఢంగా ఉంటే మనిషి కూడా అంతే దృఢంగా ఉండడం అనేది మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు మట్టి బలహీనమైపోతుందంటే మనం కూడా బలహీనమైపోతున్నాం అనమాట. మనము ఈ ప్రపంచ ధరిత్రి దినోత్సవం సందర్భంగా మనందరం మట్టిని రక్షించడం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కనుగొని మనకు తెలిసిన విషయాన్ని నలుగురితో పంచుకొని అందరము గనక ఒక సమభిప్రాయం మీదకి వస్తే గనక ప్రభుత్వాన్ని మనము ఆ దిశగా అడుగులు వేసే విధంగా దోహదం చేసిన వాళ్ళం అవుతామన్నమాట. కాబట్టి మట్టిని రక్షిద్దాం, ప్రపంచాన్ని రక్షిద్దాం.
అందుకే వాటిని బతికించడానికి డిఏపి, యూరియా వంటి ఎరువులు నిత్యం సోకే చీడపీడలను తరిమికొట్టి పంట దిగుబడి సాధించడానికి విచ్చలవిడిగా రసాయనిక ఎరువులు, పురుగుల మందులు వాడడం. అలా వాడి పండించిన ఆ విషాన్ని తింటూ రోగాల బారిన పడుతున్నాం. ఎందుకు ఈ దుస్థితి? దీనికి మూల కారణం వ్యవసాయంలో పశువులను దూరం చేయడమే. వ్యవసాయానికి పశువులు దూరమైన నాటి నుండే వ్యవసాయం పక్కదారి పట్టడం ప్రారంభమైంది. పశువులు ఉన్నప్పుడు వాటి వ్యర్థాలు పొలాల్లో విసర్జించేవి. ఇంటి వద్ద ఉన్నప్పుడు విసర్జించిన వ్యర్థాలను ఇళ్ల ముందు పెంటకుప్పలుగా పోసి అది బాగా కుళ్ళిపోయిన తరువాత ఎరువుగా మారేది. ఆ ఎరువును తీసుకువెళ్లి పొలాలలో చల్లుకునేవారు. ఇప్పుడు ఇళ్ల ముందు పశువులు లేవు, ఆ పెంటకుప్పలూ లేవు. పైసా పెట్టుబడి లేని ఆ సహజ ఎరువు మాయమయ్యింది. వాటి స్థానాన్ని రసాయనిక ఎరువులు ఆక్రమించేశాయి. వాటి ఫలితమే విషతుల్యమైన ఆహారం. అది కూడా పోషకాలు లేని ఆహారం. 30 ఏళ్ల క్రితం ఒక బత్తాయి పండు తింటే అందే పోషకాలు ఇప్పుడు అంతే మొత్తంలో అందాలంటే 8 బత్తాయి పండ్లను తినాల్సి ఉంటుంది. బత్తాయి పండ్ల సైజులో మార్పు లేకపోయినప్పటికీ పోషకాల విషయంలో మాత్రం ఎంతో మార్పు వచ్చింది. అందుకే ఎంత తింటున్నా శరీరానికి సరైన పోషకాలు అందక శరీరం రోగగ్రస్తమవుతోంది.
పరిస్థితి ఇలాగే కొనసాగితే మరో 30 ఏళ్ల తరువాత భూమిలో ఉన్న ఆర్గానిక్ కంటెంట్ మరింత క్షీణించి పంటల ఉత్పత్తి 40% వరకు తగ్గిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే జనాభా అవసరాలకు తగినంత ఆహారం ఉత్పత్తి కాక ఎంతోమంది ఆకలితో అలమటిస్తున్నారు. అంతేకాకుండా వచ్చే 30 ఏళ్లలో జనాభా కూడా మరో 200 కోట్లు పెరుగుతుందని ఒక అంచనా. ఒకవైపు పంటల దిగుబడి తగ్గిపోయి జనాభా పెరిగితే ఆకలి కేకలు ఎంతగా పెరుగుతాయో ఊహించుకోవచ్చు. ఒక్క ఆకలి కేకలేనా, ఎన్నో రకాల సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఆహారం లేని చోట మనుషులు, పక్షులు, జంతువులు ఉండవు కాబట్టి ఆహారం ఉన్నవైపు వలసలు జరుగుతాయి. భూమిలో సారం తగ్గిపోయి నేల ఇసుకగా మారుతుంది. నేల ఇసుకగా మారడం వల్ల వర్షపు నీరు భూమిలోకి ఇంకదు. దాంతో ఆకస్మిక వరదలు సంభవిస్తాయి. వరదలతో భూమి కోతకు గురవుతుంది. వర్షపు నీటిని శుద్ధి చేస్తూ భూమిలోకి ఇంకించేది మట్టి. ఆ మట్టే లేనప్పుడు ఆకస్మికంగా సంభవించే వరదల కారణంగా వర్షపు నీరు వెళ్లి కలవడం ద్వారా నీటి వనరులన్నీ కలుషితమైపోతాయి. అంతేకాకుండా బయోడైవర్సిటీ దెబ్బతింటుంది. పంటల ఉత్పత్తి తగ్గిపోతే పేదరికం పెరుగుతుంది. పేదరికం పెరగడం వల్ల ప్రజల ఆర్థిక స్తోమత దెబ్బతింటుంది. ఆహారం దొరకగా ఆర్థిక స్తోమత దెబ్బతింటే సివిల్ వార్లు జరిగే అవకాశముంటుంది. అవే ప్రారంభమైతే మొత్తంగా ప్రపంచంలో శాంతి అనేది ఉండదు. మట్టిలో మైక్రోబియల్ ఫ్లోరా అనే పదార్థం ఉంటుంది. సూక్ష్మక్రిముల మనుగడకు అదే ఆధారం. ఆ మైక్రోబ్స్కి ఆహారం ఏంటి అంటే ఆర్గానిక్ కంటెంట్. మట్టిలో ఆర్గానిక్ కంటెంట్ తగ్గితే మైక్రోబ్స్ ఉండవు. మైక్రోబ్స్ లేకపోతే ఆ మట్టి ఇసుకగా మారుతుంది. మట్టిలో మైక్రోబియల్ ఫ్లోరా అనేది నశిస్తే అక్కడ మనుషులు, జంతువులు, పక్షుల వంటి ఏ జీవి కూడా మనుగడ సాగించలేదు. కార్బన్ అత్యధికంగా ఉండేది మట్టిలో. నేలను దున్ని వదిలివేయడం వల్ల సూర్యకిరణాలు పడి మట్టిలో ఉన్న తేమ ఆవిరైపోయి మట్టిలో ఉండే కార్బన్ కాస్త కార్బన్ డయాక్సైడ్గా మారి గ్లోబల్ వార్మింగ్కు కారణమవుతుంది. అన్నింటికీ మూలం నేల. కాబట్టి నేలను కాపాడుకుందాం, శాంతిని నిలబెడదాం.
నమస్కారం అందరికీ. నా పేరు యథార్థ్. నేను హఠయోగా టీచర్ని సద్గురు గురుకులం నుండి. మన ధరతీ దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు భూమిని రక్షించాలి, నేలని రక్షించాలి అని చెప్పేసి. భూమిని కాలుష్యం నుంచి రక్షించాలి, లేకపోతే ప్లాస్టిక్ వాడకం తక్కువ చేయాలి. కేవలం అరికట్టడం వల్లనో ప్లాస్టిక్ వాడకం తక్కువ చేయడం వల్లనో మనము భూమిని రక్షించలేము. దీనికంటే మరింత ప్రమాదం పొంచి ఉంది. అదే భూమిలోని సారం తక్కువ అవ్వడం. దీన్ని మనం మామూలుగా భూమిని మనం తల్లిగా కొలుస్తాము, అమ్మల కీర్తిస్తాము. సో కేవలం మనం పర్యావరణ రక్షణ చేయడం అంటే లైక్ కాలుష్యం తక్కువ చేయడము, ప్లాస్టిక్ వాడక తక్కువ చేయడం వల్లనే కాదు, భూమికి మరింత ప్రమాదం పొంచి ఉంది.